రాశిని బట్టి ఒక వ్యక్తి తనకు నచ్చనటువంటి ఎదుట జరుగుతూ ఉంటే వారి యొక్క స్పందన ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మనల్ని అవమానించినప్పుడు లేదా తక్కువ చేసి మాట్లాడినప్పుడు లేదా మన ముందు మనల్ని తక్కువ చేసి ఎదుటివారు వారు గొప్పగా చెప్పుకుంటూ ఉన్నప్పుడు, ఇంకా మనం చేయకూడదు అన్న పనులను చేస్తూ ఉన్నప్పుడు రాశిని బట్టి ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా మనం జన్మించినప్పుడు మన జన్మ నక్షత్రం ఇంకా జన్మ రాశి అనేది నిర్ధారించబడుతుంది. రాశిని బట్టి ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన అనేది వేరుగా ఉంటుంది. ముఖ్యంగా సమయాన్ని, సందర్భాన్ని బట్టి ఇంకా మాట తీరు అనేది ఒక్కో రాశి వారికి ఒక్కో విధంగా ఉంటుంది. అందరూ ఒకే విధంగా ఒకే సందర్భంలో స్పందించరు. ఒక సందర్భాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా స్వీకరిస్తారు. ఒక విషయాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అర్థం చేసుకుంటారు. వారికి అర్థమైన దాన్ని బట్టి వారి యొక్క ప్రవర్తన ఇంకా వారి యొక్క ప్రతిస్పందన అనేది ఉంటుంది. అయితే రాశిని బట్టి ఒక వ్యక్తి తనకు అవమానం జరిగినప్పుడు, ఎవరైనా దూషించినప్పుడు లేదా తాను చేసిన దాన్ని ఎవరైనా ఖండించినప్పుడు ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా మనము మన స్నేహితులతో కానీ శత్రువులపైన కానీ మనకు నచ్చంది జరిగినప్పుడు, మనల్ని అవమానించినప్పుడు మన యొక్క ప్రతిస్పందన ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం.
కుంభరాశి వారు వారిని ఎవరైనా అవమానించినా, తక్కువ చేసి మాట్లాడినా అంత తేలికగా తీసుకోరు. అందుకే కుంభరాశి వారు వారికి జరిగిన అవమానాన్ని లేదా ఎదుటివారు దూషించినా కానీ దానిని ఎన్ని సంవత్సరాలు అయినా గుర్తుపెట్టుకుంటారు. దానిని అవసరం లేనిదిగా అస్సలు భావించరు. అయితే ఎదుటివారు వారిని దూషించారు కదా అని వెంటనే వాగ్వివాదానికి దిగరు. అలా అని వారితో మాట్లాడకుండా కూడా ఉండరు. వారికి గౌరవం ఇవ్వకుండా కూడా ఉండరు. వారి యొక్క వయసుకు, వారి యొక్క స్థాయికి, వారి యొక్క ప్రవర్తనకు గౌరవం ఇస్తారు. వీరిని అవమానించినా సరే దానిని అక్కడితో విడిచిపెట్టరు. కానీ అది సరి అయిన సమయం కాదు అని భావిస్తారు. ముఖ్యంగా సరి అయిన సమయంలో వీరికి జరిగిన అవమానాన్ని ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా సరే ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని సమయం వచ్చినప్పుడు వారి దగ్గర చెప్తారు. అయితే వీరిని అవమానించిన వారిని కూడా కుంభరాశి వారు నొప్పించాలని అస్సలు అనుకోరు. ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరిని బాధ పెట్టడానికి ఇష్టపడరు. సంబంధ బాంధవ్యాలకు గౌరవం ఇస్తారు. ముఖ్యమైనటువంటి వ్యక్తులుగా ఎదుటివారు అవమానించినా కానీ వారిని భావిస్తారు. కానీ అవమానించిన మాటలను మాత్రం జీవితాంతం మర్చిపోరు. ముఖ్యంగా సమయం వచ్చినా కానీ బయటపెట్టే సందర్భం, బయటపెట్టే అవకాశం వచ్చినా కానీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతే వారికి ఎంతో బాధ అనిపిస్తేనే తప్ప దానిని బయటపెట్టరు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ rasi phalalu, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.